రాష్ట్ర ప్రతినిధుల సమావేశం ఈ నెల 16న విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్లో జరపడానికి రాష్ట్ర కాపు జేఏసీ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు నాయకులు, ప్రముఖులు, ముఖ్యులు, పెద్దలంతా కలిసి దాదాపుగా 5,000 మంది పైన హాజరయ్యే ఈ సమావేశంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఒక పార్టీకి అనుకూలంగా కానీ ఒక పార్టీకి వ్యతిరేకంగా కానీ కాకుండా రాష్ట్ర ప్రముఖుల్ని ఒక చోట కలిపి ఐక్యతని చాటేందుకు గాను ఈ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రధాన ఎజెండా ఏదైతే కాపు జాతి రాజ్యాధికారం కోసం ఆలోచిస్తూ ఉందో ఆ రాజ్యాధికారంలో భాగంగా కాపు నాయకత్వంగా, కాపులుగా, రాష్ట్ర కాపు జేఏసీగా మా వంతుగా రాజ్యాధికారం కోసం సహకరించాలని, ఆ దిశగా పయనించాలని సదుద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకత్వాన్ని విజయవాడ వేదికగా, రాష్ట్ర రాజధాని వేదికగా అందరినీ ఒక చోటకు తెచ్చి తద్వారా మా ఐక్యతని తెర మీదకి తీసుకురావటమే కాకుండా మా వాణిని వినిపించేందుకు కాపు ప్రతినిధుల సమావేశం ఈ నెల 16న ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీల్లో ముఖ్యులు, ప్రముఖులు, రాజకీయ నాయకులందరూ కూడా హాజరవటం, అదేవిధంగా సంఘాలుగా, ముఖ్యులుగా, నాయకులుగా సమాజంలో ఎవరైతే సేవ చేస్తూ ఉన్నారో, కులం కోసం పాటుపడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ సమావేశానికి ఆహ్వానితులే. వారందరూ కూడా వస్తూ ఉన్నారు. 10,000 గ్రామాల పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు సంఘాల పాత్ర, కాపుల పాత్ర చాలా క్రియాశీలకం. 25%గా ఉన్న కాపులు రాష్ట్రంలో రాజకీయాల్లో చాలా క్రియాశీలకంగా ఉన్నారు. ఒకప్పుడు కింగ్ మేకర్లుగా ఉన్న కాపులు, రాజ్యాధికారం తెచ్చేందుకు కృషి చేసిన కాపులు ఈరోజు రాజ్యాధికారం వైపు పయనించే పరిస్థితికి రాష్ట్రంలో ఉన్న కాపు నాయకత్వానికి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా తెరపైన చర్చ జరిగేది మా ఓట్లు మా సీట్లు అనే విధానంలో కొనసాగుతూ ఉంది. అదేవిధంగా కాపులకి ప్రాధాన్యత ఇవ్వాలని, ఏదైతే రాష్ట్రంలో కాపు వర్గంగా జనాభా దామాషా ప్రకారం 25%గా ఉన్న మేము, కాపు, మున్నూరు కాపు, తెలగ, బలిజ, ఒంటరిగా ఉన్న మేము 25%గా ఉన్నాం.
మా ఓట్ల ప్రకారం మాకు సీట్లు కావాల్సిందే. అదేవిధంగా రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాజ్యాధికారం వైపుగా కాపు సామాజిక వర్గం వెళ్తూ ఉంది. అందులో భాగంగా రాష్ట్ర కాపు జేఏసీ ఈ ప్రధానమైన లక్ష్యంతో, ఎజెండాతో దీన్ని భుజాన వేసుకుంది. దీన్ని ఆ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
ఈ నెల 16వ తారీఖున ఎస్ఎస్ కళ్యాణ మండపం కన్వెన్షన్ హాల్లో కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపుల యొక్క తూర్పు కాపులు వీరందరి ఆధ్వర్యంలో కాపు ప్రతినిధుల సమావేశం నిర్వహించబడతా ఉంది. మరి దీనిలో ప్రధానమైనటువంటి ఎజెండాగా ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపుల యొక్క ఏవైతే రాష్ట్రంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్స్ కానీ, కార్పొరేషన్ల విషయం కానీ, అభివృద్ధి విషయంలో కానీ, నిధుల కేటాయింపు విషయంలో కానీ, సీట్ల కేటాయింపు విషయంలో కానీ, రాజ్యాధికార విషయంలో కానీ వారికి సంబంధించినటువంటి ప్రయోజనాలు గతంలో ఏ రకంగా ఉండేవి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏ రకంగా దెబ్బతిన్నాయి, లేకపోతే ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి, వీటిలన్నిటి మీద కూలంకషంగా చర్చించడం కోసం భవిష్యత్ కార్యాచరణ కూడా ఆయా రాజకీయ పార్టీలకి నిర్దేశించడం కోసం కాపు జేఏసీ ఆధ్వర్యంలో విస్తృతంగా మరి ఇంతవరకు అనేక చోట్ల మీటింగ్లు పెట్టడం జరిగింది. అనేక ప్రాంతాల్లో కూడా అటు రాయలసీమలో కానీ, విజయవాడ వేదికగా కానీ, గోదావరి జిల్లాల్లో కానీ, ఉత్తరాంధ్రలో కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో చాలా చోట్ల మీటింగులు పెట్టడం జరిగింది. ఆయా సమస్యలన్నీ కూడా వారు వారు చెప్తా ఉన్నారు ఆ సమావేశాల్లో. దీనన్నింటినీ కూడా క్రోడీకరించుకుని విజయవాడ వేదికగా, ఇక్కడే ఎందుకు ప్రధాన వేదిక అంటే మరి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి సమైక్యంగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి, రాజధాని ఏరియా ఉన్న ప్రాంతం కాబట్టి, మరి ఈ అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ విజయవాడ వేదికగా మా అన్ని ఇందాక నేను చెప్పినటువంటి ఈ సమస్యలన్నింటి మీద కూడా కూలంకషంగా చర్చించి ఒక తీర్మానాల రూపంలో ఆయా రాజకీయ పార్టీలకి మరి చెప్పవలసినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. జేఏసీగా అటు ఉద్యమాల్లో మీ అందరికీ తెలుసు, 94లో ఉద్యమాలు చేశాం, ఏ కాపుల యొక్క ప్రయోజనాల కోసం ఉద్యమాలు చేశాం. అలాగే 2014లో కూడా ఉద్యమాలు చేశాం. సాధించుకున్న ఫలితాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి వీటిలన్నింటినీ క్రోడీకరించుకుని ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు కూడా విశ్లేషించుకుని ఈ రాష్ట్ర స్థాయి ప్రతినిధుల సమావేశంలో మరి ఆయా రాజకీయ పార్టీలకి మేము దిశ దశ ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, అట్లాగే తూర్పు కాపు యొక్క ప్రయోజనాల కోసం మరి ఆ రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేయదలుచుకున్నాము.
మరి దీని సందర్భంగా అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ వరకు ఉన్నటువంటి, అట్లా గోదావరి జిల్లాలు కానీ కోస్తా ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల నుంచి ఉన్నటువంటి నాయకులందరూ కూడా తప్పనిసరిగా మీరు హాజరై, ఎవరికైనా పిలుపు రాకపోయినా మరి మీరందరూ హాజరై మీ యొక్క వాణిని, మీ యొక్క సమస్యల యొక్క వాణిని మా దృష్టికి వచ్చినటువన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. మీ వాణిని కూడా వినిపించి ఈ జాతి యొక్క ప్రయోజనాల కోసం, మరి ఎందుకంటే ఎన్నికల సమయంలో మనం చెప్పవలసినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది అది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైన సమయం. మరి కీలకమైన సమయంలో కీలకంగా మనం మన సమస్యల మీద ఆయా రాజకీయ పార్టీకి నివేదించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి మరి సమయం చాలా దగ్గరగా, తక్కువ టైం కూడా ఉంది కాబట్టి ఇదే ఆహ్వానంగా భావించి ఆయా సంఘాల ప్రతినిధులందరూ కూడా విధిగా సమావేశానికి హాజరై మీ యొక్క వాణిని కూడా తెలియజేసి ఒక దశ దిశ ఈ జాతికి నిర్దేశించేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి అందరూ పాల్గొవాలని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
ఈ నెల 16వ తారీఖు శుక్రవారం ఉదయం 11 గంటలకి SS convention hall near PVP mall ఎదురుగుండా, అంటే మన మాజీ పెట్రోల్ బంక్ ఉంది కదా, మన చిన్నపాటి పెట్రోల్ బంక్స్ ఉంది, ఆ రోజు కాపు ప్రతినిధుల సమావేశం జరుగుతుంది. ఇవాళ ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి గౌరవ ప్రతినిధులైనా కూడా ఈ సమావేశానికి ఇచ్చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా తమాషా ప్రకారం మాకు రావాల్సిన రాజ్యాంగ హక్కులుగా రావాల్సినటువంటి పార్లమెంట్ సీట్లు కానీ, అలాగే శాసనసభ ఎమ్మెల్యే సీట్లు కానీ ఇచ్చే విషయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా మమ్మల్ని కరేపాకులాగా వాడుకుని వదిలేస్తున్నారు. అది కాకుండా మాకు కూడా ఏదైతే సామాజిక న్యాయం జరగాలని కోరుకుంటున్నామో, దశాబ్దాలుగా జరుగుతున్నది ఈ పోరాటం. ఎంతోమంది మహనీయులు దీని మీద పోరాటాలు చేశారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ, ఇవాళ జనార్దన్ గారు కానీ, లేదా యేసుదాస్ గారు కానీ, రామకృష్ణ గారు కానీ, పెద్దలందరూ కూడా ఇవాళ అదే పని మీద ఉన్నారు. దాంట్లో మేమందరం కూడా ఎటువంటి మాకు భేషాది లేకుండా ఆ 16వ తారీఖు పెట్టినటువంటి కార్యక్రమానికి మేము అటెండ్ అవుతాం. అలాగే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఎవరైతే ప్రాతినిధ్యం వహించేవాళ్ళు కానీ, మాజీ పార్లమెంట్ సభ్యులు కానీ, ప్రజెంట్ ఉన్నటువంటి సభ్యులు కానీ అందరినీ కూడా ఆహ్వానించి గౌరవంగా వారి గౌరవానికి ఇచ్చి మనకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి సామాజిక న్యాయం, వాళ్ళ కులగణాలు అంటున్నారు, అవి జరగాలన్నప్పుడు ఈ రాష్ట్రంలో దాదాపు కోటి మంది జనాభా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మేము ఎంతమంది శాసనసభ్యులు అవ్వాలి, ఎంతమంది పార్లమెంట్ సభ్యులు అవ్వాలి? వాళ్ళ 4-5% ఉన్నటువంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు, వాళ్ళు రాజ్యాధికారాన్ని దక్కించుకుంటున్నారు. వాళ్ళు అడిగితే వాళ్ళు ఇచ్చే తీసుకునే స్థితిలో మేము ఉన్నాం. మాకు కూడా ఇచ్చే తీసుకోవడం కాకుండా మేము కూడా ఇచ్చే స్థాయికి ఎదగాలనేటటువంటి ఒక తమాషా ప్రకారం అడగాలనేటటువంటి దాని మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇవాళ కింద పెద్దలు చెప్పారు యేసుదాస్ గారు, వాళ్ళ మున్నూరు కాపు అలాగే తూర్పు కాపులు కూడా బీసీలుగా పరిగణిస్తున్నారు. మిగిలినటువంటి తెలగ కానీ లేకపోతే కాపు కానీ మిగిలినటువంటి ఆ వర్గాలకు కూడా వాళ్ళ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది వాటి వరకు రాలా. అన్ని విధాలు కూడా నష్టపోతున్నాం. విద్య, వైద్య అన్ని రంగాల్లో కూడా నష్టపోతున్నారు వాళ్ళ పిల్లలు కానీ, ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కానీ ఇవన్నీ కూడా పరిపూర్ణత సాధించాలంటే మాకు రావాల్సినటువంటి రావాలి. దాని మీద కూలంకషమైనటువంటి చర్చ రేపు శుక్రవారం 16వ తారీఖు ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది కాబట్టి తప్పకుండా మా వాళ్ళందరూ వచ్చే ఏర్పాట్లు మేము చేస్తాం. ఇందాక మిత్రులు చెప్పారు, కమ్యూనికేషన్ కాకుండా కూడా ఇది ఆహ్వానంగా పిలిపే ప్రభంజనంగా నాడు వంగవీటి మోహన్ రావు గారు సబ్ జైల్లో ఉండి పిలిచారు, రా కాపునాడు కదా, రా కాపు బిడ్డ తరలిరారు. ఆనాడు బ్రహ్మాండమైన ఉద్యమం జరిగింది. తద్వారా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మంత్రి పదవులు ఇచ్చారు, మండలి వెంకటకృష్ణారావు గారికి, అలాగే సంగీత వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా. అందువల్ల ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తప్పకుండా దీన్ని, ఈ వేదికని తప్పకుండా ఉపయోగించుకోవాలని, ఎన్నికల తరుణం కాబట్టి అందరూ కూడా ఎవరో స్వార్థంతో వస్తున్నారు కాబట్టి మనం నిస్వార్థంగా మన హక్కుల కోసం పోరాటం చేద్దాం. సామాజిక న్యాయం కాపులకు జరగాలనే విషయంలో మనస వాచ కర్మణ మేమందరం కూడా ఒకే పనిగా పనిచేస్తాం అనేటటువంటి ఆకాంక్షను తెలియజేస్తూ వారి జనార్దన్ గారు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి వేదికను ఏర్పాటు చేశారు.